Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ reading కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ reading అనేది తీసుకోవచ్చు, సరేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఏ రెమెడీ చేసినా. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా నాకు రీయూనియన్ అయిందని చెప్పి కాల్ చేశారు. సో ఎందుకంటే so whatever the remedy you do, దాన్ని ఏంటంటే ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, నెగిటివిటీలో చేయొద్దు. ఇది జరుగుతుందా జరగదా అనే హెసిటేషన్లో చేయొద్దు, అనుమానంతో చేయొద్దు. ఖచ్చితంగా జరుగుతుంది అనే ఒక ఫీలింగ్తో, ఇంట్యూషన్తో చేయండి. డెఫినెట్గా జరుగుతుంది, definitely it will happen. So ఓకేనా? సరే, ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఓకేనా? నెగిటివ్ ఎనర్జీ, భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణాలు. సో వీటికి సంబంధించి ఏదైనా మీకు పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సరే, ఈరోజు reading మనం చేద్దాము. సరే, సో మీరందరూ కూడా మీ partner name, me partner date of birth imagine చేసుకుంటూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఈ reading వచ్చేసి ఎవరికైతే third party situation ఉందో వాళ్ళకి మాత్రమే ఈ reading వర్తిస్తుంది, సరేనా? ఎవరికి రిజనేట్ అయితే ఇది మీది మీ reading లాగా తీసుకోండి. రిజనేట్ అయిన వాళ్ళు మాత్రమే ఈ ఎనర్జీస్ మీవని తీసుకోండి, సరేనా? ఓకే, రిజనేట్ అవ్వని వాళ్ళు జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి, సరేనా? ఓకే, అంటే ఇప్పుడు ఇది third party reading అన్నమాట. సో మీ partner ఎవరైతే ఉన్నారో ఇటు మీ గురించి మరియు third party గురించి మీ partner అసలు ఏమనుకుంటున్నారు అనేది ఈ reading third party situation ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, మళ్ళీ చెప్తున్నాను. సరే, Emperor, Hermit card, the High Priestess. సరే, ఈ త్రీ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ క్లియర్గా ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారండి. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. చాలా ఏంటంటే ఒక అబ్సెషన్లో ఉన్నారు, చాలా లో ఎనర్జీలో ఉన్నారు. అంటే ఓవరాల్గా ఏంటంటే మొత్తానికైతే చాలా చాలా మిస్ అవుతున్నారు. మిస్సింగ్ ఎనర్జీ కనపడుతుంది. అది మిమ్మల్ని లేక third party అనేది మనం చూద్దాం, ఓకేనా. చాలా సెక్సువల్ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా సెక్సువల్ ఫీలింగ్స్ ఉన్నాయి. వాళ్ళు సీక్రెట్గా పెట్టుకుంటున్నారు అన్నమాట. ప్రతిదీ కూడా చాలా సీక్రెట్గా పెట్టుకుంటున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో ఈ లవ్ని కానీ ఏదైనా కానీ చాలా వీళ్ళు ఏంటంటే స్టాక్ చేస్తున్నారు ఎవరినో కానీ, సోషల్ మీడియాలో అన్నీ చెక్ చేస్తున్నారు, ఓకేనా. సో వాట్సాప్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏదైనా టెలిగ్రామ్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చెక్ చేస్తున్నారు. వీడియోస్, ఫొటోస్, రాత్రి వేళల్లో అసలు వీళ్ళు నిద్రపోవట్లేదు. సో అడిక్షన్ ఎక్కువైపోయింది, డ్రింక్స్ చేస్తున్నారు, స్మోక్ చేస్తున్నారు, చాలా అడిక్షన్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా చూడండి, ఇక్కడ హెర్మిట్ కార్డ్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఒక నెగిటివ్ ఎనర్జీ, అంటే ఒక డెవిల్ ఎనర్జీ, సారీ ఈ డెవిల్ ఎనర్జీని అనగదొక్కడానికి మళ్ళీ మెడిటేషన్ చేస్తున్నారు. ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఒక డెవిల్ ఎనర్జీ ఉంది. ఈ డెవిల్ ఎనర్జీని వీళ్ళు అనగదొక్కడానికి మెడిటేషన్ చేస్తున్నారు, యోగా చేస్తున్నారు. వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంది, ఎందుకంటే నేను ఇలా ఆలోచించడం తప్పు అని తెలుస్తూ ఉంది. కానీ ప్రస్తుతానికైతే మంచి స్టేట్ ఆఫ్ మైండ్లో వీళ్ళు లేరు. వీళ్ళ మైండ్ సెట్ అనేది ప్రస్తుతానికి ఒక పీస్ఫుల్గా లేదు, చాలా క్లమ్సీగా ఉందన్నమాట, చాలా హెక్టిక్గా ఉంది. ఒక మంచి స్టేట్ ఆఫ్ మైండ్లో లేరు. ఎందుకంటే అన్నీ వీళ్ళకి ఏంటంటే తెలుస్తున్నాయి, వీళ్ళకు అన్నీ కూడా ఇంట్యూటివ్గా తెలుస్తున్నాయి. లేకపోతే అంటే అది అది వేరే వాళ్ళ లేదంటే మీరా, అది మీరా లేదంటే వేరే వాళ్ళ అనేది మనం ఇక్కడ చూద్దాం. కానీ వాళ్ళకి ఇంట్యూటివ్గా తెలుస్తున్నాయి, మీరేం చేస్తున్నారు అనేది, ఎవరితో ఉన్నారు అనేది వాళ్ళకి తెలుస్తున్నది ఇక్కడ డెఫినెట్గా. సో దానివల్ల ఏంటంటే ఒక నెగిటివ్ థింకింగ్, ఒక అబ్సెషన్, లో ఎనర్జీ ఎలాగైనా సరే వదిలించుకోవాలి అని చాలా ట్రై చేస్తున్నారు. సో ఎవరితో మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు. సో వాళ్ళు ఐసోలేషన్లకి వెళ్ళిపోయి వెతుకుతున్నారు అన్నమాట. సో మీ గురించి ఇన్ఫర్మేషన్ కోసం మీ గురించి ఇన్ఫర్మేషన్ కోసము తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు, ఏం జరుగుతుందని. సో మేబీ ఇక్కడ ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళకు లైఫ్లో నమ్మకస్తులు, వాళ్ళకి అంటే ఫ్రెండ్స్, వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నారు. అంటే ఇక్కడ వాళ్ళ ఎనర్జీ అయితే వాళ్ళ ఎనర్జీ అయితే ఇలా ఉంది. ప్రస్తుతానికైతే హ్యాపీగా అయితే లేరు మీ పర్సన్, ఓకేనా. మీ పర్సన్ డెఫినెట్గా నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. సో హెల్త్ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది, హెవీ వర్క్ కూడా ఏదో చేస్తున్నారు. ఏంటంటే సెక్సువల్ డిజైర్స్తోని ఒక కామ వాంఛతోని రగిలిపోతున్నారు అనేది కూడా కనబడుతుంది, ఓకేనా. సో మళ్ళీ వాళ్ళని వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకుంటున్నారు. సరే చూద్దాం, అది మరి మీ గురించా third party గురించా అని. ఇక్కడ third party అంటే ఏదైనా కమిటెడ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా ఎవరితోనైనా కమిటెడ్ అయ్యారా, లేదా కొత్తగా ఎవరితోనైనా పరిచయం ఏర్పరచుకున్నారా, సో ఎవరితో నీ ఫీలింగ్స్ అనేవి మనం చూద్దాం. ఓకేనా? సో ఒకవేళ మీకోసం అయితే అది మళ్ళీ ఒక డెవిల్ ఎనర్జీ వచ్చిందంటే కన్ఫామ్గా అది మీకోసమే, అది చూద్దాం. సరేనా? ఒకవేళ మళ్ళీ కనుక డెవిల్ ఎనర్జీ వస్తే అది కన్ఫామ్గా మీకోసమే అనేది, అది కన్ఫామ్గా మీకోసమే, అది కూడా మనం చూద్దాము. సో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. సరేనా? సో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ మైండ్లో ఉన్న పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. Death card, okay. Devil card చూసారా, మళ్ళీ డెవిల్ ఎనర్జీ వచ్చింది. Queen of pentacles, king of pentacles, okay, ten of pentacles. సరే, ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను. అంటే ఓకే, ఇంకా ఒక సైడ్ వచ్చేసి మనము సరే ఫస్ట్ అయితే మీ గురించి చూద్దాము, తర్వాత third party గురించి చూద్దాం. సరేనా? సరే, సో ఇక్కడ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు సో చూద్దాం. ఇప్పుడు reading ఎలా వచ్చినా సరే మీరు తీసుకోవాలి. సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా కనిపిస్తుంది, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీ నుంచి వాక్ అవే చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి సరే చూద్దాం, వాళ్ళు ప్రస్తుతానికి మీ నుంచి వాక్ అవే చేద్దామని అను అని చూస్తున్నారు. సో ఇక్కడ డెఫినెట్గా ఏంటంటే మూన్ ఎనర్జీ ఉంది. ఓకేనా? సో ఈ కనెక్షన్కి ఇంకా వేరే ఫ్యూచర్ లేదు, డెత్ అనేసి అనుకుంటున్నారు. ఓకేనా? సో వేరే ఫ్యూచర్ లేదు, డెత్ అనేసి అనుకుంటున్నారు. third party గురించి ఏమనుకుంటున్నారంటే ప్రస్తుతానికైతే వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా రెస్ట్ అండ్ రెజ్యునేషన్లో ఉన్నారన్నమాట. మళ్ళీ వీళ్ళు ఇద్దరు కలవాలి అన్నట్టుగా డివైన్ని ప్రే చేస్తున్నారు. ఏదో భయం ఉంది, వీళ్ళు విడిపోతారని చెప్పేసి భయం ఉంది third party గురించి. ఓకేనా? అంటే ఆ థర్డ్ పార్టీకి మీ గురించి తెలిసినట్టుంది. దానివల్ల ఏంటంటే మీ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయి ఉండాలి. దానివల్ల ఏంటంటే సో వీళ్ళు మీ దగ్గర నుంచి విడిపోవాలి అని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే అక్కడ మీరు third party ఇద్దరు, మీరు అక్కడ మీరు third party ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు మీ పర్సన్ దృష్టిలో. ఎందుకంటే ఇక్కడ third party కూడా ఎంపరర్ వచ్చారు డెఫినెట్గా. ఓకేనా? సో ఇక్కడ డెఫినెట్గా ఇక్కడ third party కూడా ఎంపరర్ ఎనర్జీ ఉంది. సో మీరు కూడా ఎంపరర్ వచ్చారు. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని హై రిగార్డ్స్లో చూస్తున్నారు, మిమ్మల్ని వాళ్ళు ఒక మంచి ఉన్నతమైన స్థితిలో చూస్తున్నారు. మీకు అసలు లోటు అనేది లేదు, అసలు మీరు ఈ వ్యక్తిని ఎలా ఎంచుకుంటారు అనే ఒక డౌట్ కూడా ఉంది.
ఓకేనా? ఓకే, అంటే అంటే మీరు ఈ వ్యక్తిని ఎలా ఎంచుకుంటారా అనే డౌట్ డౌట్ కూడా ఉంది వాళ్ళ మనసులో. వాళ్ళకి డెత్ అండ్ రీబర్త్ అవుతుంది అనమాట. సో అంటే ఈ కనెక్షన్ మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతుంది, ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. సో డెడ్ అయిపోయింది అనుకొని మళ్ళీ ఈ పర్సన్ వాకేవే చేస్తున్నారు, కానీ అది మళ్ళీ చిగురుస్తుంది అనమాట. ఎందుకంటే ఒక ఎంపరర్ అంటే ఒక ఒక బేబీకి బర్త్ ఇవ్వటం. సో ప్రస్తుతానికైతే అబ్సెషన్ అయితే ఎవరి పట్ల ఉంది అనేది అది మీరు కాదు, third party కాదు, అది వేరే ఎవరో అన్న వేరే ఎవరో అన్నమాట. సో వాళ్ళు ప్రస్తుతానికి ఏదో చేయకూడని తప్పు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు కనబడడం లేదు, third party కనబడడం లేదు డెఫినెట్గా. ఓకేనా? సో ఇంకా వచ్చేసి కానీ వాళ్ళు ఒక ఫిజికల్ నీడ్ కోసం వేరే ఎవరి దగ్గరకో వెళ్తున్నారు. అది ఏదో ఒక సెక్సువల్ అడిక్షన్, అది మీరిద్దరూ అయితే కాదు. ఓకేనా? వాళ్ళు ఎంత దూరంగా వీలైతే అంత తొందరగా, వాళ్ళు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ దగ్గరికి రావాలి, ఒక క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి ఫాస్ట్గా వస్తారు. సో ఎప్పుడైతే ఈ నో కాంటాక్ట్ అయితే అప్పటి నుంచి మీరు చాలా ఎప్పుడైతే ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఏర్పడిందో అప్పటి నుంచి మీరు చాలా గ్రోన్ అయ్యారు, ఇంకా అందంగా తయారవుతున్నారు. ఈ వ్యక్తి లేదు అనే బాధ లేదు, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. దీనివల్ల ఈ వ్యక్తి ఏంటంటే జెల్సీగా ఫీల్ అవుతున్నారు అన్నమాట. అంటే వీళ్ళు ఏంటంటే ఒక ఫ్యామిలీ కో కోరుకుంటున్నారు, మిమ్మల్ని చాలా హై రిగార్డ్స్లో చూస్తున్నారు వీళ్ళు. డెఫినెట్గా మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చాలా హై రిగార్డ్స్లో ఇంకో ఉన్నతమైన స్థితిలో చూస్తున్నారు. ఓకేనా? సో ఇది వచ్చేసి మీ సైడ్ ఫీలింగ్స్ అన్నమాట, మీ పార్ట్నర్వి. So third party side feelings ఏంటో చూద్దాం ఒకసారి. సో మరి third party side feelings ఎలా ఉన్నాయి మీ పార్ట్నర్కి? third party side feelings ఏంటి? కార్డ్స్ ఎగురుతున్నాయి, third party కార్డే వచ్చింది. So third party side feelings వచ్చేసి empress, okay, tower card, okay, seven of swords, three cards తీసుకున్నాను. ఇక డెఫినెట్గా ఏంటంటే థర్డ్ పార్టీతో ఎక్కడో ఒక దగ్గర గొడవ అవుతుంది, డెఫినెట్గా గొడవలు అవుతున్నాయండి. ఈ వ్యక్తి థర్డ్ పార్టీతో చాలా హాట్ అండ్ కోల్డ్గా ఉన్నారు, గొడవలు పెట్టుకోవడము. ఎందుకంటే ఇక్కడ టవర్ మూమెంట్ వచ్చింది, ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగి గొడవలు జరిగాయి. సడన్గా పెద్ద గొడవ వచ్చి కూలిపోయింది అనమాట వాళ్ళ కాపురం. ఓకేనా? వాళ్ళ రిలేషన్ వాళ్ళకి మొత్తం కొలాప్స్ అయిపోయింది ఆల్ ఆఫ్ సడన్. కానీ పైకి కనిపించట్లేదు. దానివల్ల చాలా అప్సెట్లో ఉన్నారు, చాలా కఠినంగా ఉన్నారు. మీతోనేమో చాలా ప్రశాంతంగా చాలా ప్రేమగా ఉన్నారు. ఆ అవతల వ్యక్తితో గొడవలు చాలా కఠినంగా ఉన్నారు అనమాట. అయితే ఈ వ్యక్తితో ఏంటంటే ఎంగేజ్మెంట్ వరకు ఎంగేజ్మెంట్ వరకు వెళ్తుంది, కానీ మీతో మాత్రం మ్యారేజ్ వరకు వెళ్తుంది. ఓకేనా? ఇది క్లెయిమ్ చేసుకోండి. సో మీతో మాత్రం మ్యారేజ్ వరకు వెళ్తుంది. ఈ థర్డ్ ఈ థర్డ్ పార్టీతో ఏంటంటే అంత ఈజీ కాదనిపిస్తుంది వీళ్ళకి. చాలా సమస్యలు, చాలా గొడవలు, ఆర్గ్యుమెంట్స్ కనిపిస్తున్నాయి. మీ దగ్గర నుంచి ఎంత బాధ ఉన్నా కూడా వాకేవే చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ ఈ వ్యక్తి ఈ వ్యక్తితో అయితే వదిలించుకోలేరు, కలిసి ఉండలేరు అన్నమాట. అందుకని తనను తాను కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్య అయితే చాలా గొడవలు అవుతున్నాయి, డైవర్స్ వరకు వెళ్ళింది. సో ఇది మీ partner యొక్క ఫీలింగ్స్ third party మీద, ఓకేనా? అసలు ఈ అబ్సెషన్ అనేది ఎవరి గురించి, మీ గురించి, ఆ third party గురించి అనేది వేరే ఎవరైనా ఉన్నారనేది కూడా మనం ఒకసారి మళ్ళీ క్లారిఫై చేద్దాం. మనం ఏంజిల్ కార్డ్స్ క్లారిఫై చేద్దాం ఒకసారి, సరేనా? సరే, ఒకసారి మనం ఏంజిల్ కార్డ్స్ కూడా తీసుకుందాం. ఓకే, ప్లీజ్ ఏంజిల్స్ క్లారిఫై చేయండి. అసలు ఈ డెవిల్ కార్డు, ఈ డెవిల్ ఎనర్జీ ఎవరి గురించి, మా మా వ్యూవర్స్ గురించా లేక third party గురించా? ప్లీజ్ క్లారిఫై చేయండి. ఓకేనా? సో ఓకే, మీ గురించి అని చెప్పేసి ఒక కార్డు వేస్తాను. సో third party గురించి అని చెప్పేసి ఒక కార్డు వేస్తాను, సరేనా? ఓకే, ఇది వచ్చేసి మీ గురించి, ఇది వచ్చేసి third party గురించి. ఓకే, చూసారా, క్లియర్గా ఏంజిల్స్ కూడా క్లారిఫై చేశాయి ఇక్కడ చూడండి. సో డెఫినెట్గా ఇక్కడ మీ గురించి అని చెప్పేసి ఏంజిల్స్ రీకన్సిడర్ ఇచ్చారు. సో third party గురించి నో వచ్చింది. తప్పకుండా వీళ్ళు ఏంటంటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, పునరాలోచనలో పడ్డారు. ఈ పర్సన్కి మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, ఎట్ the same time పంతం, పట్టుదల. మీకేం చెప్పట్లేదు అంతే, అంటే వాళ్ళ మనసులో ఫీలింగ్స్ మీకు చెప్పట్లేదు. third party కూడా third party కూడా తెలుసు మీ పర్సన్ మీతో రిలేషన్లో ఉంది అని. ఇది కొంతమంది విషయంలోనే, అందరి విషయంలో అయితే కాదు. డెఫినెట్గా third party అయితే రిలేషన్ అనేది బ్రేక్ చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. మీ విషయంలో రీకన్సిడరేషన్ ఉంది, ఆలోచనలో పడ్డారు. మీ దగ్గర మీ మీద చాలా ప్యాషన్ ఉంది వీళ్ళకి, ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ ఎనర్జీస్ ఎవరివో కానీ మీరే చెక్ చేసుకోండి. సో అట్లీస్ట్ ఈ reading అనేది మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ reading లాగా తీసుకొని పర్సనల్ reading అనేది తీసుకోవచ్చు, ఓకేనా? Thank you friends, all the best.